జగిత్యాల జిల్లా జిల్లాలోని గ్రామ గ్రామాన సభ్యత్వ నమోదు ప్రక్రియ పూర్తి చేసి యాదవులకు న్యాయంగా దక్కాల్సిన హక్కులను సాధించి యాదవుల ఆత్మ గౌరవాన్ని నిలబెడతానని యాదవ సంఘం జగిత్యాల జిల్లా వ్యవస్థాపక అధ్యక్షుడు గనవేని మల్లేష్ అన్నారు. మేడిపల్లి మండలం పోరుమల్ల గ్రామ యాదవ సంఘ సభ్యుల సమావేశాన్ని యాదవ భవనంలో నిర్వహించారు. అనంతరం సభ్యత్వం తీసుకున్న వారికి జిల్లా ఇన్ఛార్జీలతో కలిసి జిల్లా అధ్యక్షుడు గనవేని మల్లేష్ సభ్యత్వ రసీదును అందజేశారు.
అన్ని రంగాలల్లో వెనుకబడిపోయి ఉన్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి కులాలల్లో మన యాదవులది తెలంగాణ రాష్ట్రంలో రెండవ స్థానం. కుల సంఘాల పరంగా వెనుకబడిపోయి ఉన్నాం, పార్టీల పరంగా వెనుకబడిపోయి ఉన్నాం, ఇలా ప్రభుత్వాల పరంగా వెనుకబడిపోయి ఉన్నాం. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎనిమిది సంఘాలు ఇలా జిల్లా కేంద్రంలో కుల సంఘాల బంగ్లాలకు జిల్లా కేంద్రంలో స్థలం సాధించుకున్నారు గవర్నమెంట్ ద్వారా. మరి అదేవిధంగా ఆ స్థా సాధించుకున్న స్థలంలో గవర్నమెంట్ నిధులతోటి ఇవాళ కుల సంఘాల బిల్డింగ్ నడుచుకున్నారు జగిత్యాల జిల్లాలో. మరి అత్యధిక జనాభా మన యాదవులకు కనీసం గజం స్థలం ఎందుకు లేదు మన జిల్లాలో? ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. మనకంటే తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఇలా గవర్నమెంటే ప్లేస్ ఇచ్చింది, ఇలా గవర్నమెంటే బంగ్లా కట్టడానికి డబ్బులు ఇచ్చింది. మొన్నటికి మొన్న ఒక్క ఎనిమిది యాదవులది వందేళ్ళ చరిత్ర అని. మరి వందేళ్ళ చరిత్ర ఉన్న వాళ్ళు రాష్ట్రంలో జనాభా రెండో స్థానం ఉన్న వాళ్ళకు కనీసం మనము ఒక గజం స్థలంలో సాధించుకోలేకపోయాం. ఎందుకు సాధించుకోలేకపోయినామంటే మనం ఐక్యంగా లేము, మన సంఘాలు బలంగా లేవు, దానివల్లనే మనం ఏం సాధించుకోలేకపోయాం. నేను చెప్పిన ఇప్పుడు మనం దేని దేంట్లో వెనుకబడ్డాము, కుల సంఘాల పరంగా, పార్టీల పరంగా, ప్రభుత్వాల పరంగా. కుల సంఘాల పరంగా అంటే అన్ని సంఘాలకు ఇలా జిల్లా కేంద్రాల్లో సంఘ భవనాలు ఉన్నాయి, హక్కులు సాధించుకున్నాం. పార్టీల పరంగా చెప్తాను, ఇలా పాత పద్దెనిమిది మండలాలు ఉంటాయి జిల్లాలో. ఏదన్నా ఒక పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఎస్ పార్టీ కానీ, ఏదన్నా ఒక పార్టీ మన యాదవుడు ఇన్నేళ్ల చరిత్రల, మన స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు డెబ్బై ఏళ్ళు అవుతాను, ఇన్నేళ్ల చరిత్రల మన యాదవుడు ఒక్కరన్నా ఏదన్నా ఒక పార్టీ ఒకటి అర లెక్క కాదు. ఇన్నేళ్ళ డెబ్బై ఐదు డెబ్బై ఆరు ఏళ్ళ ఒకసారి ఇస్తే లెక్క కాదు, ఒక్కరికి లెక్క కాదు. ఈ డెబ్బై ఐదేళ్ల చరిత్రల మన యాదవుడు నేను చెప్పినటువంటి మూడు నాలుగు పార్టీలకు మండల అధ్యక్షుడు ఉన్నాడు. ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. యాదవ్ ఐక్యత, యాదవ్ ఐక్యత, మా యాదవులల్లో ఒక్కరి కోసం, మా యాదవులల్లో ఒక్కరి కోసం, అందరి కోసం, అందరి కోసం. జై యాదవ్, యాదవ్ ఐక్యత, జై యాదవ్. Thank you అందరికీ.